హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి పెసరపప్పు సారు అండి, బెండకాయ పకోడీ చేస్తున్నానండి. ఈ కూడా బెండకాయ ముక్కలు నేను కోసుకుని, కడుక్కొని కోసుకుని ఒక గంట పాటు ఎండబెట్టుకున్నానండి. మనకి జిగురంతా పోయేదాకాను. శనగపిండి వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. మనకి ఇది వేసుకోవడం వల్ల మనకి చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి, పప్పు బాగుంటుంది. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా అండి. మసాలా కూడా కొంచెం వేసుకుంటున్నానండి. ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మనకు ఉప్పు కారం మసాలాలు పట్టేలాగా నేను అయితే కలుపుకుంటాను. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటాను. మనకు బాగా జోరైన మనకు పకోడీ అనేది బాగా రాదండి. ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటున్నానండి. మనం నిమ్మకాయ బద్ద పిండుకోవడం వల్ల మనకి ఫ్రై అనేది చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది, మనకి టేస్టీ వస్తుందండి మనకి.
బెండకాయ ముక్కలు నేను కలిపేసుకున్నానండి. ఇంకా ఎందుకన్నా మనం పిండి ఎక్కువ వేసుకున్నా మనకి బెండకాయ పకోడీ అనేది మనకు తెలియదు కదండి, పిండి ఎక్కువైనా. ఇప్పుడు నేను పకోడీలాగా వేస్తానండి, మీరు చూద్దరు కానీ. ఒక 5 నిమిషాల పాటు ఇలాగ వండించుకుంటే మనకి మసాలా అనేది పడుతుందండి ముక్కలకి. ఇదిగోండి పెసరపప్పు పప్పుసారు మనకి నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుందండి మనకి.
మనకేనమ్మా?
మనకేనమ్మా నిమ్మకాయ పిండుకొని మనం పప్పుచారు కాసుకుందాం మనకమ్మా, ఎంత బాగుంటుందో అది చాలా బాగుంటుంది.
ఉమ్.
అది ఏం కూర వండుతున్నాడటమ్మా?
ఏమో అమ్మా.
వెళ్ళవమ్మట?
వెళ్ళలేదమ్మా.
వెళ్ళదా?
వెళ్ళ.
ఇదిగోండి 5 నిమిషాల తర్వాత చూసుకుంటే మనకి ఇలా ఉన్నాయండి బెండకాయ ముక్కలు మసాలా గట్ట పట్టి. ఇప్పుడు నేను పకోడీ వేసుకుంటాను. మా నాన్నకి బెండకాయ పకోడీ ఇవ్వడానికి వెళ్తున్నానండి. మా నాన్న తెమ్మన్నాడు.
కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు నెంబర్ 1 ఉల్లిపాయలు 5 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల కాయలు 5 కేజీల ఉల్లిపాయలు
నానా, ఏం కూర? పప్పుచారా? నానా, ఇదిగో బెండకాయ పకోడీ ఏమన్నాగా వేసాను.
బాగుందా?
తిను. కరకరలాడుతుందా లేదా? బాగుందా?
బాగుంది.
సరే.
బీరకాయ బీరకాయ
సాయంత్రం పెట్టాలి. నానా, కుండలను బయట వేసి నీళ్ళు జల్లు.
అక్కడే నీళ్ళు చేస్తానా?
తోముతాను, సేపు కొంచెం తోముతాను.
నా చొక్కాలు నేను ఇస్తాను.
సరే. రిషి, ప్రవీణ్, మనకు పెసరపప్పు సారు బెండకాయ ఫ్రై, బెండకాయ పకోడీ బాగుందా?
బాగుందమ్మా.
టేస్ట్ చేస్తున్నానమ్మా.
చేయండి.
బెండకాయ పకోడీ సూపర్ ఉందమ్మా.
హోటల్లో చేసినట్టు ఉందా?
నిజంగా అలాగే ఉందమ్మా.
హోటల్లో చేసినట్టు ఉందమ్మా.
ఉందా?
అవునమ్మా.
సూపర్ ఉందమ్మా. ఈ రెండింటి కాంబినేషన్ కూడా సూపర్ ఉంది.
పెసరపప్పు చారులో మనం నిమ్మకాయ పిండుకొని కాసుకుంటే బాగుంటుంది. బాగుంది పుల్ల పుల్లగా.
బాగుందమ్మా.
ఇదిగోండి, మనకు బెండకాయ పకోడీ అయిపోయిందండి చక్కగా. ఇదిగోండి చూడండి, ఇలా అటు మనకి ఇదిగోండి కరకరలాడుతుందండి, చక్కగా ఏగిపోయిందండి. మనకి ముక్కలు ముక్కలు కింద అయిపోతుంది. చాలా బాగుంటుందండి మనకి బెండకాయ పకోడీ. చారులోకి, పప్పు చారులోకి, సాంబార్లోకి, పచ్చి పులుసులోకి, దేంట్లోకైనా కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి, సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇంతేనండి ఈరోజు మా వీడియో.